హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. తమ్నేల్లో ఏమో వరలక్ష్మి వ్రతం చేయలేదు అంది, ఇక్కడేమో prasadalu చేస్తుంది. పూజ చేయలేనంతగా దేవుడు తిన్నేం బాధ పెట్టాడు అని కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది కదా. నా మనసుకు అనిపించిన బాధ ఈరోజు ఈ video లో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే మా marriage అయ్యి 7 ఇయర్స్ అయ్యింది. ఈ 7 ఇయర్స్లోని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక్కసారి మాత్రమే వరలక్ష్మి వ్రతం అయితే చేయలేదన్నమాట. ప్రతి ఇయర్ మా ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నేను వరలక్ష్మి వ్రతం అయితే చేశాను. Because ఇది ఎవరు చేసినా కానీ వాళ్ళ హస్బెండ్కి మంచిగా ఉండాలి అని కదా చేస్తారు. సో అందుకోసమే చేసేదాన్ని. అయితే ఇయర్ ఏమైంది అంటే నా దగ్గర అంతా ఉన్నా కానీ నేను పూజ చేయకుండా అయితే అయిపోయింది. ఎందుకు ఇలా ఆటంకం వచ్చింది అనేది నాకు స్టిల్ అర్థం కావట్లేదు. అదే చాలా బాధ అనిపించింది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం నాడైనా మనం చేసుకోవచ్చు. అలా ఈ ఇయర్ అయితే 4 వీక్స్ వచ్చినాయి. కానీ 4 వీక్స్లో నేను ఒక్క వీక్ కూడా వరలక్ష్మి వ్రతం ఎందుకు చేయలేదు అనేది చెప్తున్నాను అనమాట. నిజానికి నేను చెయ్యకపోవడం కాదండి, నాకు చెయ్యడానికి ఛాన్స్ రాలేదు ఇయర్. ఎందుకు అలా అయ్యింది అనేది నాకు స్టిల్ చాలా బాధ అనిపిస్తుంది. మనకి వరలక్ష్మి వ్రతంలో ఫస్ట్ వీక్ ఉంటుంది కదా, కుదరని వాళ్ళు ఫస్ట్ వీక్ కూడా చేసుకుంటారు. నాకు ఆ వీక్లో ఏంటంటే నేను హాస్పిటలైజ్ అయ్యి ఉన్నాను, దానివలన నేను చేసుకోవడానికి అవ్వలేదు. ఇంకా సెకండ్ వీక్ వచ్చేసరికి నాకు స్టిల్ ఇంకా సిలైన్స్ ఎక్కడము అలాంటివి జరుగుతున్నాయి. అయితే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు అయితే నాకు ఒంటి నిండా స్కిన్ ర్యాషెస్ అయితే వచ్చేసినాయి అనమాట. హెవీగా వచ్చేసినాయి. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైము ఇంతలా నాకు స్కిన్ ఎలర్జీకి గురి అవ్వడం అనేది. బాగా ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసి ఫీవర్ వచ్చేసింది అనమాట. దానికి రీజను నేను ఇంట్లో డస్ట్ అది దులిపాను కదా, సో దానివలన నేను అప్పటికే మెడికేషన్లో ఉండడంతో నా స్కిన్ అనేది అలా రియాక్ట్ అయిపోయి ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసినాయి అని చెప్పారు. ఇంకా సెకండ్ వీక్ అయితే నాకు చేసుకోవడానికి అవ్వలేదనమాట. అప్పుడు కూడా నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. సరే 3-4 వీక్స్ ఉన్నాయి కదా, మరి అప్పుడెందుకు పూజ చేసుకోలేదు అని అనుకోవచ్చు కదా మీరు. అంటే నా బాధను మీతో షేర్ చేసుకుంటున్నాను, కానీ నిజానికి మన సబ్స్క్రైబర్స్ చాలా మంచి వాళ్ళు. నన్ను ఎవ్వరూ కూడాని నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు అని కమెంట్ చేసే టైపే కాదు. దానికి చాలా thanks అండి మీ అందరికీ. ఇప్పుడు నేనెందుకు చెప్తున్నాను అంటే ఇంకా నా బాధని మీతో షేర్ చేసుకుంటున్నాను అనుకోండి. ఇంకా థర్డ్ వీక్లోని నేను ఎందుకు పూజ చేసుకోలేకపోయాను అంటే నాకు పీసీఓడి కారణంగాని ఇర్రెగ్యులర్గాని నెలసరి అయితే ఉండేదనమాట. అంటే 3 మంత్స్కి ఒకసారి వచ్చేది. సో అందుకారణంతో నేను గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేశాను. డాక్టర్ గారు నాకు ప్రతి నెల నెలసరి వచ్చేలాగా మెడిసిన్స్ అయితే ప్రిస్క్రైబ్ చేశారనమాట. సో నేను ఆ మెడిసిన్స్ యూస్ చేయడంతో నేనేమనుకున్నానంటే అట్లీస్ట్ 32 డేస్కైనా సరే నాకు ఈ పీరియడ్స్ అనేవి వచ్చేస్తాయి కదా! సో నా పూజకి అడ్డంకి అయితే అయిపోతుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక నాకు ఈ అడ్డు వచ్చింది అంటే అవంతా కూడా మైలైపోతాయి కదా, అవి ఇంట్లో దాయలేం. కాబట్టి ఈ వీక్ నాకు ఎలాగో అంటే థర్డ్ వీక్కి 2 డేస్ ముందరైతే నా నెలసరనమాట, అంటే 30 డేస్. సో ఈ వీక్కి ఆపేసి ఫోర్త్ వీక్ మొత్తం అంతా అయిపోయాక మంచిగా చేసుకుందాము అనుకున్నాను. కానీ నాకైతే థర్డ్ వీక్ నెలసరి రాలేదండి. మెడిసిన్స్ యూజ్ చేసినా కానీ నా డేట్ అయితే స్కిప్ అయిపోయిందనమాట. అది స్కిప్ అయిపోయి ఎప్పుడు వచ్చింది అంటే వరలక్ష్మి వ్రతానికి 4 డేస్ ముందరైతే వచ్చింది. అంటే ఫోర్త్ వీక్ ఉంటుంది కదా, ఫోర్త్ వీక్లో అయితే వచ్చిందనమాట. దాంతో ఇంకా నాకు ఏమైపోయింది అంటే ఇప్పుడు ఎవరైనా కానీ ఈ 5 డేస్ కంప్లీట్ అయిపోయి 6th day మనకి పూజ చేసుకునే అనుమతి ఉంటుంది కానీ 5 డేస్లో చేసే అనుమతి ఉండదు కదా. సో నాకు కూడా ఆ డేకి ఏమైందంటే ఇంకా ఫోర్త్ డే అవ్వడంతో నేనైతే పూజ చేసుకోవడానికి అవ్వలేదన్నమాట. నేను అప్పటికీ కూడా నాకు తెలుసున్న వాళ్ళని అడిగాను, ఓకే వద్దమ్మా ఆపేసేయి అన్నారు. ఇంకా అలా నాకు ఈ మంత్లోని అంటే ఇయర్లో నాకు 4 శుక్రవారాలు పూజ చేసుకోవడానికి అయితే కుదరలేదనమాట. నాకు ఎందుకు ఇలా అయ్యింది అనేది ఇప్పటికీ స్టిల్ అర్థం కావట్లేదు. ఇన్ని ఇయర్స్లోని ఒక్క ప్రెగ్నెంట్గా ఉన్న ఇయర్ తప్ప నేను ఏ ఇయర్ కూడా పూజనైతే ఆపలేదు. ఏది ఉంటే అదే పెట్టుకుని పూజ చేసుకునేదాన్ని. అలాంటిది ఇయర్ ఆగిపోవడంతో చాలా చాలా బాధ అనిపించింది అనమాట. ఇంకా నేను ఫోర్త్ వీక్ని కూడా పూజ చేసుకోకుండా అయిపోయింది కదా అని చెప్పి ఇంకా శ్రావణ మాసంలో ఆఖరి రోజు శనివారం ఉంది కదా, ఆ రోజు అయితే నేను వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టుకున్నాను. కలసం అయితే ఏం పెట్టుకోలేదు. అలాగే రూపు అవి ఉంటాయి కదా, వాటిని కూడా నేను నా దగ్గర ఆల్రెడీ ఉన్న రూపుని దేవుడి దగ్గర పెట్టాను. కానీ నా చేతికి అదేంటి వరలక్ష్మి వ్రతానికి కంకణం కట్టుకుంటారు చూడండి, అలాంటివి ఏమీ కట్టుకోలేదు. నేను ఏవైతే బట్టలు తీసుకున్నానో అవి దేవుడి దగ్గర పెట్టి prasadalu అవి పెట్టి ఆ శనివారం రోజున నాకు ఎందుకయ్యా ఇలా చేశారు, నేను ఏం చేశాననేసి నాకు ఇలా చేశారు, నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు నాకు ఇంత కష్టం ఇచ్చావు నువ్వు, నేను ఎప్పుడైనా సరే ఆరోగ్యాన్ని ఇవ్వమని కదా నిన్ను కోరాను, అలాంటిది ఆరోగ్యాన్ని కూడా ఇవ్వకూడదు అని అనుకున్నావా ఏంటి, నాకు ఇయర్ ఎందుకు పూజను ఆపేశారు మీరిద్దరూని, మీరిద్దరూ తలుచుకుంటే నా పూజను జరిపించేవాళ్ళు కదా అని వాళ్ళకైతే చెప్పుకున్నాను నా బాధనంతా కూడాని. ఇంకా ఏమిటి అంటే నేను లాస్ట్ 2 ఇయర్స్ కానీ దేవుడి దగ్గర ఎలాంటి బంగారం వస్తువు కొత్తది పెట్టింది లేదు వరలక్ష్మి వ్రతానికి. అందరూ కూడా వరలక్ష్మి వ్రతానికి ఎంతో కొంత బంగారాన్ని కొని పెడతారు కదా, నేను అలా కొనిపెట్టింది లేదు. కానీ ఇయర్ లవ్లీకి రింగ్ కొన్నాం కదా, ఆ రింగ్ని పెట్టి పూజ చేద్దాము అనుకున్నాను. ఈ ఇయర్ మంచిగా అంతా మంచి జరుగుతుంది కదా అని అనుకున్నాను, కానీ ఇలా అయిపోయిందనమాట.
ఏం చేస్తాం చెప్పండి, నాకు రాసి పెట్టి లేదు. సో అందుకే ఆ బాధ మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాను. ఇంతకు ఇప్పుడు నేను చేసుకున్న పూజ మీకు ఎలా అనిపించిందో కిందైతే కమెంట్ చేయండి. అంటే prasadalu అయితే నేను లక్ష్మీదేవికి 11 రకాలు నైవేద్యంగా వండి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు నాకు నార్మల్గా పూజ చేసుకోవడం కదా, అచ్చంగా వరలక్ష్మి వ్రతంలా చేసుకోవచ్చో లేదో ఎందుకు వచ్చింది అని చెప్పేసి నార్మల్గా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి కలిపి ఇలా నైవేద్యంగా పెట్టుకుని నేను కొన్న వస్తువులన్నీ అక్కడ పెట్టి నా భర్తకి నా బిడ్డకి ఈ సంవత్సరం అంతా మీరే ఆరోగ్యాన్ని ప్రసాదించి మీరే వాళ్ళకి ఎలాంటి అడ్డొచ్చినా లేదా ఎలాంటి problems వచ్చినా మీరే కాపు కాయాలి అని అయితే చెప్పుకున్నాను అనమాట. నేను ఎందుకు ఇంతగా బాధపడుతున్నాను, భయపడుతున్నాను అంటే రీసెంట్గా మా హస్బెండ్ ఎప్పుడైతే తాపీ మేస్త్రి కింద పనికి వెళ్ళడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచే తన health అనేది పాడవడం స్టార్ట్ అయింది. కానీ ఏమీ చేయలేని సిచ్యువేషన్ కదా, సో ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి పనికైతే వెళ్తున్నారనమాట ఆయన. అయితే ప్రజెంట్ ఆయనకి 2 years back నేను ఎలాంటి health కండిషన్ చూసానో అలాంటి health కండిషను స్టార్ట్ అవుతూ వచ్చిందనమాట. సో అందుకోసమే నాకు బాగా భయంగా ఉంది ఆయన గురించి. ఆల్రెడీ నేను హాస్పిటల్కి తిప్పుతున్నాను, చెకప్స్ చేయిస్తున్నాను. గత 5 డేస్గా కూడా నేను ఆయన్ని వర్క్ అయితే పంపించలేదు. అందుకే వీడియోస్ కూడా డిలే చేస్తున్నాను. అఫ్కోర్స్ మీరు అనుకోవచ్చు కమెంట్స్ కూడా రిప్లై ఇవ్వట్లేదు ఏంటి తిను రెగ్యులర్గా వీడియోస్ ఎందుకు చేయట్లేదు, తనకే మంచిది కదా, మనము ఇలా వీడియోస్ చూస్తే తనకే ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా అని అనుకోవచ్చు మీరు. ఇక్కడ ఏమైంది అంటే రీసెంట్గా మా హస్బెండ్ health అనేది చాలా వరకు బాగోలేదన్నమాట. సో తను ప్రజెంట్ అయితే నడవటం లేదు, ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటున్నాడు అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ని నేను 2.5 ఇయర్స్కి బ్యాక్నైతే ఫేస్ చేశాను. ప్రజెంట్ అయితే money ఇష్యూస్ అంత దారుణమైన స్థితిలో లేనండి. అంటే చాలామంది మన వాళ్ళు హెల్ప్ చేస్తానంటున్నారు కదా, సో అందుకోసం చెప్తున్నాను. నాకైతే ఇప్పుడు వీళ్ళకి ఎక్కడోకక్కడ ఒక మంచి ట్రీట్మెంట్ అందితే చాలు అని హాస్పిటల్స్ చుట్టూ అయితే తిరుగుతున్నాను. అందుకోసమే ఈ పూజ జరగలేదు కదా, ఎందుకో మనసుకి బాగా భయం అనిపించేసింది అనమాట. బట్ నేను ఒక్కటే అనుకుంటున్నాను, మీ అందరి బ్లెస్సింగ్స్ మా మీద ఎప్పుడూ ఇలానే ఉంటాయి కాబట్టి మా హస్బెండ్కి పాపకి ఏమీ కాదు అని. ఇంకా దేవుడి దయ అనమాట. నేను ప్రజెంట్ ట్రీట్మెంట్ అయితే చేయిస్తున్నాను, ఆయనకి తొందరగా సెట్ అవ్వాలి అని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఏం చేస్తాను చెప్పండి. మీలో చాలామంది నాకు కొన్ని బిజినెస్ ఐడియాస్ అయితే ఇస్తున్నారు. కానీ దేనికైనా కానీ మనం పెట్టుబడి పెట్టాలి కదా. సో ప్రజెంట్ నేను పెట్టుబడి పెట్టే సిచ్యువేషన్లో లేనన్నమాట. నేను ఎప్పటి నుంచో మా ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టి ఆయన ఏదైనా ఆయన కాళ్ళ మీద నిలబడి ఆయన చేసుకునే పని ఏదైనా ఆయనకు అప్పచెప్పాలి అని చాలా టైం నుంచి నేను అనుకుంటున్నాను కానీ నాకు పెట్టుబడి పెట్టేది లేక నేనైతే ఆగిపోతున్నాను అనమాట. చూడాలి ఫ్యూచర్లో అయినా మంచిగా ఉంటే. ఇంకా శారీస్ బిజినెస్ ఇలాంటివి అయితే నాకు చేత కదండి. ఎందుకంటే నాకు ఆ క్లాత్ గురించి అండ్ అలానే వాటిని ఎక్కడ అమ్ముతారు, ఎలా చేస్తారు ఇలాంటివి ఏమీ నాకు తెలియదు అనమాట. నేను డ్రెస్సెస్ అయినా ఏమైనా కానీ ఎప్పుడు పట్టించుకున్నది లేదు. మా అమ్మ వాళ్ళు కొనిచ్చేయడము, లేదంటే మా పిన్ని వాళ్ళు కొనిచ్చేయడము చేస్తున్నారు. స్టిల్ నేను ఇప్పుడిప్పుడే బయట షాపింగ్కి వెళ్ళి బట్టలు కొంటున్నాను కానీ అందులో కాటన్ ఏది, సిల్క్ ఏది, పాలిస్టర్ ఏది అలాంటివి కూడా తెలియనప్పుడు నేను ఈ శారీస్ బిజినెస్ ఇలాంటి వాటిలోకి దిగితే ఇంకా చాలా ప్రాబ్లం అయిపోతుంది అనేసి ఆగిపోయాను అనమాట. ఇంతకు ముందు కూడా మేము ఒక చిన్న బిజినెస్ అంటే స్టార్టప్ లాంటివి చేసాము. కాకపోతే మేము 2 మంత్స్ అది చేసినా కానీ మాకు లాస్ వచ్చేసింది అనమాట. 5,000 లాస్ వచ్చింది. 5,000తో ఆగిపోతే చాలు అని ఇంక అప్పుడైతే ఆగిపోయామన్నమాట. అది ఏ బిజినెస్ అనేది మీకు తొందరలోనే అప్డేట్ అయితే ఇస్తాను.